చెప్పు ఖచ్చితంగా, ఎవరికైనా అర్హత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హేతువాదులు నాస్తికులు ఉంటారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సమరం ఉంటాడు, ఆయన నాస్తికుడు, ఆయన ఏ గుడికి వెళ్ళడు, దర్శనం చేసుకోడు. ఆయన నా మతం మానవత్వం అని చెప్తే తప్పేం లేదు అది. అట్లాంటిగా హేతువాదులు గోగినేని బాబు లాంటి వాళ్ళు ఆ మాట చెప్పడంలో తప్పు లేదు, అర్హత ఉంది వాళ్ళకి.
హ్మ్. అవును.
ఎందుకంటే ఏ మతానికి ఒక లాయల్టీ కాదు, నువ్వు నీ మతానికి సంబంధించినటువంటి లాయల్టీ ఉన్నప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి మతాచారం ప్రకారం ఇప్పుడు నువ్వు సరే ఈయన క్రిస్టియన్ అనుకుందాం, చంద్రబాబు గారు వెళ్ళినప్పుడు క్రిస్టియన్ సంప్రదాయం ప్రకారం అక్కడ వ్యవహరిస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే మసీదుకి వెళ్ళినప్పుడు నువ్వు కూడా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా మసీదుకి వెళ్తున్నారు, అక్కడ సంప్రదాయం ప్రకారమే వెళ్తున్నావు కదా నువ్వు.
అవును. దర్గా కడప దర్గాకెళ్తారు. హ్మ్.
కడప దర్గా ఏంటి, మసీదులకు కూడా వెళ్తాడు ప్రార్థనలకి.
అవును. ఎళ్తారు. అదే అండి. అదే. హ్మ్.
వెళ్ళినప్పుడు అక్కడ సంప్రదాయం ప్రకారమే చేస్తున్నావు కదా నువ్వు. నెత్తిన కట్టుకునేటటువంటి నెత్తిన పెట్టుకునే టోపీ దగ్గర నుంచి అన్నీ చేస్తున్నావు, కాళ్ళు కడుక్కోవడం దగ్గర నుంచి అన్నీ చేస్తున్నావు కదా.
అవును. క్యాప్ పెట్టుకుంటారండి. అవును. హ్మ్.
మరి వాళ్ళ సంప్రదాయాలకు విలువ ఇచ్చినప్పుడు హిందూ సంప్రదాయానికి సంబంధించి విలువకి ఏంటి ప్రాబ్లం?
అవును.
వెంటనే చెప్తారు తీర్థం తీసుకున్నాడు, ప్రసాదం తీసుకున్నాడు, ఎస్ కరెక్ట్.
అదే కదా! హ్మ్. హ్మ్.
కానీ ఈ సంప్రదాయం అక్కడ ఉంది, ఎందుకు పాటించవు నువ్వు?
అవును. హ్మ్.
పాటించి తీరాలి కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు మక్కాకి వెళ్ళినప్పుడు ఆ పద్ధతిలోనే వెళ్తాం మనం, అలాగే జెరూసలేం వెళ్ళినప్పుడు ఆ పద్ధతిలోనే వెళ్తాం కదా, అక్కడ సంప్రదాయాలను గౌరవిస్తాం కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు శబరిమలైకి వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుంది సంప్రదాయం, ఆ సంప్రదాయమే పాటిస్తాం కదా.
అవును. అవును. అంతే గదా! అవును.
అట్లాగే ఇక్కడ ఓ సంప్రదాయం ఉంది. నువ్వు ఒక పాలకుడివి, గతంలో పాలకుడిగా పనిచేసిన వాడు, మళ్ళీ పాలకుడిగా కావాలనుకుంటున్నటువంటి వాడివి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎదుటి వాళ్ళ సంప్రదాయాలు నువ్వు దుర్వినియోగం చేస్తావని నేను అన్ను, వెక్కిరిస్తావని నేను.